వీక్షకులందరికీ నమస్కారం జూన్ నెలలో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం ముఖ్యంగా గ్రహస్థితిని గనక గమనిస్తే కుంభరాశి వారికి ఈ మాసంలో జన్మశని యొక్క సంచారం ఉంటుంది రాహు రెండవ స్థానంలోనూ కుజుడు జూన్ ఒకటవ తారీఖు నుండి కుజుడు తృతీయ స్థానంలో సంచారం చేస్తారు అలాగే చతుర్థ స్థానంలో రవి చతుర్థ స్థానమందు గురుడు సంచారం చేస్తూ ఉండగా శుక్రబుద్ధులు కూడా చతుర్థ స్థానంలోనే ఉన్నారు అలాగే ఈ రాశి వారికి ఎనిమిదో ఇంట కేతు యొక్క సంచారం జరుగుతూ ఉన్నది ప్రత్యేకించి ఏ గ్రహాల అనుకూలం ఏ గ్రహాలు అనేటువంటి విషయాన్ని చూస్తే ఎలినాటి శని సరే శనీశ్వరుడు ప్రతికూలంగా ఉన్నారు రాహు చాలా అనుకూలమైనటువంటి గ్రహం రెండవ స్థానం అందు యోగిస్తారు అలాగే కుజుడు తృతీయ స్థానం అందు యోగిస్తారు చతుర్థస్థానం ముందు గురుడు యోగించేటువంటి గ్రహం కాదు అది చాలామంది పొరపాటు పడుతున్నారు జాతకం వేరు గోచారం వేరు ఇది చాలాసార్లు చెప్పాను నేను గురుడు కానీ రవి కానీ అది అర్ధాష్టమం అష్టమంలో సగము అది అర్ధాష్టమం అది మంచిది కాదు కాబట్టి కుజుడు రాహువు చంద్రుడు శుక్రుడు బుధుడు ఇలా అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య బాగున్నది గత మాసంతో పోల్చుకుంటే ప్రధానంగా కుజుడిచ్చేటువంటి బలం ముందు మితా గ్రహాల యొక్క ప్రతికూలత కొంత తగ్గుతుంది ఎందుకంటే తృతీయ స్థానాధిపతి ఆయన మేష రాశికి అధిపతి మేష రాశిలోనే ఉన్నారు ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే తృతీయ స్థానానికి ఉండేటువంటి కారకత్వాలకి అధిపతి ఆయన సహజేన వదేచ్ఛా దా విక్రమ సోదరా చము తేజస్యా దక్షిణం కర్ణమే బచ ఇలా ఏవైతే తృతీయ స్థాన కారకత్వాలు ఉన్నాయో అన్నిటికీ ఆయనే అధిపతి ఆ కారకుడు కాబట్టి ఆ స్థానంలో ఉన్నప్పుడు అందులోను క్రూరో బలీచే దృతే ఉపచయ స్థానాల్లో క్రూరో బలీచే దృతే ఉపచయ స్థానాల్లో కుజుడు చాలా యోగ్యంగా ఫలితం ఇస్తారు అని చెప్పి అదే గోచార భాగంలో చెప్పబడింది కాబట్టి ఆ తృతీయంలో ఉన్న కుజుడు చాలా యోగ్యమైన ఫలదాత ఆ ఒక్క బలం చాలు చాలు ఈ జూన్ నెలలో ఇంకే బలం ఉన్న మరి దాంతోపాటు రాహువు కూడా అనుకూలిస్తూ ఉన్నారుగా ఈ పాపగ్రహాలుగా చెప్పబడినటువంటి కుజరాహువులు నైసర్గిక పాపగ్రహాలు వాళ్లే శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నారు మరి వీటి వల్ల ఏంటండి మొట్టమొదటగా ఆర్థిక పరమైనటువంటి విషయాలకు వస్తే ఆర్థికంగా కుంభరాశి వారికి చాలా బాగుంది జూన్ నెలలో ఎందుకంటే రెండవ స్థానంలో సౌభాగ్య భాగ్యం ఆరోగ్యం మీద చాలా సార్లు చెప్పాను అర్ధలాభం యశస్కరం అర్ధలాభం అంటే డబ్బే కదా ఆర్థికంగా ఎదుగుదల మరి తృతీయంలో ఉన్నటువంటి కుజుడో అంటే విత్తలాభ సదారోగ్యం ఇష్ట సిద్ధి సుఖావహహ అన్నారు విత్తము అంటే డబ్బు విత్తలాభ సదారోగ్యము అంటే ఆర్థిక లాభాన్ని ఇస్తుంది కుజుడు యొక్క స్థితి సదారోగ్యము ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎందుకంటే అష్టమాత అష్టమం తృతీయం ఆరోగ్యం ఇవ్వాలంటే తృతీయం బాగుండాలి మరి ఆ స్థానంలో కుజుడు మంచి యోగ్యమైన ఫలదాత కాబట్టి ఆ కుజుడు చాలా అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఇస్తారు అంటే ఆర్థికంగా గత మాసాలతో పోల్చుకుంటే కుంభరాశి వారికి ఈ మాసం చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి మరి ఖర్చు అండి ఆదాయం బాగుంది సరే ఖర్చు అర్ధాష్టమ రవి అర్ధాష్టమ గురుడు ఉన్నారు యాచనం బుద్ధి చాంచల్యం తేజో హా నిర్ధనర్వ్యయం డబ్బు ఖర్చు గురించి కూడా చెప్పాడు అందులో అయితే వంద రూపాయలు సంపాదిస్తే ఒక అరవై రూపాయలు డెబ్భై రూపాయలు ఈఎంఐల కింద అప్పుల కింద పోతాయండి మిగతా ముప్పై రూపాయలు మాత్రం కుంభరాశి వారికి మిగులుతుంది అన్నారు ఇంకొక ఆయన ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి తేజోహా నిర్మతిభ్రం సో మనహీడా అభయంతద శనేశ్వరుడు అనేటువంటి ఆయన ఉన్నారండి ఆయన స్వయంకృతాపరాధాన్ని కలగజేస్తారండి అంటే ఇప్పుడున్న గ్రహస్థితి వంద రూపాయల ఇచ్చి డెబ్భై రూపాయలు తీసేసుకుంది మిగతా ముప్పై రూపాయల్లో ముప్పై రూపాయలు దాని మించి ఇంకో ముప్పై లోటు బడ్జెట్లో కూడా తీసుకుపోతారండి ఆయన శనేశ్చరుడు అండి ఆయన స్వయంకృతాపరాధాలనే కలగజేస్తారండి వ్యసనాలకి జోదానికి బెట్టింగులకి డబ్బు పోయింది అంటే ఆయన వల్లే పోతుందండి అన్నాడు మరి ఏం చేయాలండి ఆ డబ్బు పోకుండా అంటే ఇంకా మనం ఏమీ చేయకుండా అన్నీ దగ్గర పెట్టుకుని కూర్చోవడమే అన్ని అవయవాల్ని దగ్గర పెట్టు కూర్చోవాలన్నాడు అంటే ఏంటండి బుద్ధి మనస్సు చపల చిత్తాన్ని కలిగి ఉన్నటువంటి అవయవాలు వీటన్నిటినీ కూడా దగ్గర పెట్టుకుని కూర్చుంటే ఆ పై పోయేటువంటి డబ్బు ఆ స్వయంకృతం వల్ల పోదన్నాడు అది మీ చేతిలోనే ఉంటుంది ఎందుకింతలా చెప్పడం అంటే స్వయంకృతం వల్ల పోయేదాన్ని ఏ గ్రహం ఆపలేదు శనేశ్వరుడు ఆ థాట్ని కలగజేసినప్పుడు మీరు అక్కడితో కట్టడి చేసుకోవాలి అది ఎప్పుడు ఏర్పడుతుంది మీ ఉపాసనా బలం బ గట్టిగా ఉన్నప్పుడు ఆ భగవంతుడు కట్ చేస్తాడు ఆ మార్గాన్ని లేదు అదేం లేదంటే వీడు పోతాడు తగలేసుకుంటాడు అంతే కాబట్టి అక్కడ ఆర్థికంగా మీ చేతిలోనే ఉంది ఆ ముప్పై రూపాయలు మీ దగ్గర దాచుకోవాలి అన్న ముప్పైకి ముప్పై వేసి అరవై పోగొట్టుకోవాలి ముప్పై లోట్లోకి వెళ్ళిపోవాలన్నా మీ చేతిలో ఇంకా ఆరోగ్యం ఏంటండి అంటే ఆరోగ్యం చాలా బాగుంది ఇక్కడ కుజుడు బలంగా ఉన్నారు కాబట్టి ఏ విధమైన అనారోగ్య సమస్యలు ఉన్నా సరే ఆయన త్వరితగతిన బయటపడేయడానికి అవకాశాన్ని కలిగిస్తాడు అలాగే ఆరోగ్యపరమైనటువంటి వృద్ధిని కలగజేస్తారు ఆరోగ్యపరంగా పరిస్థితులు బాగున్నాయి సదారోగ్యం అన్నారు కదా విత్తలాభ సదారోగ్యం అన్నారు కాబట్టి బాగుంది అలాగే కుటుంబ పరిస్థితులు కూడా చాలా బాగున్నాయి ఎందుకంటే కుటుంబ స్థానంలో రాహు ఉన్నారు కాబట్టి పోనీ పై పై ప్రేమల అయినప్పటికీ వాళ్ళు ప్రేమగా మీతో మాట్లాడతారు మీరు కనిపించినంతసేపు మీ వెనకాల వాళ్ళు ఎలా మాట్లాడుకున్నా మీరు కనిపించినంతసేపు మీతో ప్రేమగా మాట్లాడి మీరు చెప్పిన పనులన్నీ చేసి మీకు చాలా ఆనందాన్ని కలగజేస్తారు ఎందుకంటే ఎలా అంటున్నారంటే గారు చాలా జరుగుతూ ఉంటాయి వెళ్ళినాటి జన్లో రహస్యమైన శత్రువులు ఎవరున్నారు మనకు మనకి తెలియదు కానీ అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి మీతో అవసరమో లేకపోతే మీరంటే భయమో ఏదో ఒకటి మీతో సహ సహజంగా మంచిగా మాట్లాడేలా చూస్తుంది అయితే ఇంకో విషయం ఏంటి అది కుటుంబ పరిస్థితులు ఇక ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఈ పరిస్థితులన్నీ చాలా బాగున్నాయి ఎందుకంటే ఆదాయం పెరుగుతోంది కాబట్టి ఈ రెండు పరిస్థితులు చాలా బాగుంటాయి వృత్తి ప్రవృత్తులు బాగున్నాయి విద్యార్థిని విద్యార్థులకు ఉండేటువంటి గ్రహస్థితి కూడా చాలా బాగున్నది ఈ సం ఈ మాసంలో ప్రత్యేకించి స్త్రీలకి కూడా ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉంటుంది కుంభరాశికి సంబంధించినటువంటి స్త్రీలందరికీ కూడా ఈ జూన్ నెలలో మంచి అవకాశాలు ఉద్యోగ వ్యాపారాల పరంగా వస్తాయి ఆరోగ్యము ఐశ్వర్యము సంతానాభివృద్ధి కుటుంబాభివృద్ధి కూడా కనబడుతూ ఉన్నాయి మరి కుంభరాశి వారు ఏ పరిహారం చేయాలండి అంటే ఇక్కడ అర్ధాష్టమ రవి గురుల యొక్క దోషం ప్రధానంగా ఉన్నది కాబట్టి ప్రతిరోజు సిద్ధమంగళ స్తోత్రాన్ని కానీ ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని కానీ పారాయణ చేయాలి ఇది ప్రధానంగా చేయవలసినటువంటి విషయం రెండోది ఏంటంటే ఆదిత్య హృదయం ప్రతిరోజు లేవగానే సూర్యుడిని చూస్తూ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయాలి ఇలా గనక ప్రతిరోజు చేయగలిగితే కుంభరాశి వారికి జూన్ నెల అంతా అదృష్టం పడుతుంది ఇప్పటికే మారినటువంటి గ్రహస్థితి వల్ల మంచి జరిగింది ఈ రెండు స్తోత్రాలు ప్రతిరోజు చదవడం వల్ల మా అయితే పది నిమిషాలు పడుతుందేమో అది చదివితే దానివల్ల అత్యంత శ్రేయోదాయకమైనటువంటి గ్రహస్థితి ఉంటుంది